శ్రీ వరసిద్ధి విజయ కాళీ కాలభైరవుల పాదపద్మములకు నమస్కరించి ఈ వీడియోని ఆరంభిస్తున్నాను.
శివలందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో మీరందరూ మీ మీ సాధనలకి బాగా పదును పెట్టుకొని, అంటే బాగా సాధన చేసి, అది మంత్ర మార్గమైన, భక్తి మార్గమైన, యోగ మార్గమైన చక్కగా ఆ యొక్క మంత్రాధిష్టాన దేవతా దేవుడు మీ గురువుల ఆశీస్సులు సంపూర్ణంగా పొందుతారని ఆశిస్తున్నాను. వీడియోలోకి వెళ్తే మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాము, కోట్ల జపం చేసినా ఫలించటం లేదు కారణము, ఒక కారణం చెప్పుకున్నాము ఆలోచనని. ఇక మిగిలిన కారణములు దీంట్లో ముఖ్యమైనవి అవేమిటి అంటే కామం, ఆహారం. ఇక పూర్వజన్మ కర్మలు ఉంటే మంత్ర మార్గంలో మంత్ర సాధన బాగా చేస్తే దగ్ధమవుతూ ఉంటాయి, దాని జోలికి వెళ్ళటం లేదు. ఇప్పుడు కామం మీకు పూర్వయుగాల్లో తెలుసు, విశ్వామిత్రుల వారు 10,000 సంవత్సరాలు జపం చేస్తే ఒక్కసారి ఆ అప్సరస రాగానే ఆయన చేసిన ఆ యొక్క తపస్సంతా నాశనం అయిపోయింది ఒక్క దెబ్బకి. ఆ యుగాల్లోనే ఉంది. ఇక రావణాసురుడు మీకు తెలిసిందే, మహాశివభక్తుడు, శివుడి ఆత్మలింగం సంపాదించిన వాడు. అటువంటి వాడు చూడండి స్త్రీ వ్యామోహంతో సర్వనాశనం అయిపోయాడు. ఆ యుగాల్లో ఉంది కొద్దిగా, కానీ కలియుగంలో పూర్తిగా ఉందన్నమాట. సపోజ్ నువ్వు వెళ్తూ ఉంటావు అంటే ఇది ఎక్కువగా సాధకులకి అంటే నేను చెప్పటం, ఇక మిగిలిన వాళ్ళ విషయాలు నాకు సంబంధం లేదు, ఓన్లీ మంత్ర సాధకులకు మాత్రమే నేను చెప్తున్నాను. యోగంలో ఉన్న వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది, అంటే ప్రాణాయామాలు చేసే వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు వెళ్తూ ఉంటారు, ఎవరైనా చక్కటి వాళ్ళని చూశారనుకోండి, అందమైన వాళ్ళని, మనసు ఏమవుతుంది, ఆలోచన చెప్పుకున్నాం కదా, ఆలోచన వేరే రూట్కి మారుతుంది. నీ కళ్ళు నిన్ను మోసం చేస్తుంటాయి, అదంతా భ్రమ, గుర్తుపెట్టుకోండి. చూసేదంతా భ్రమే, నీకు ఇప్పుడు తెలియదులే, కొద్దిగా పోయిన తర్వాత తెలుస్తుంది. నువ్వు ఏం చూస్తున్నావో అదంతా అశాశ్వతం, శాశ్వతం కాదు. కళ్ళకు కనపడేది ఏది శాశ్వతం కాదు. భూమి మీద, ఈ భూమి మీద నువ్వు నుంచోని నీ చుట్టూ చూస్తున్నావు చూడు, అదేది శాశ్వతం కాదు. చూస్తావు చక్కగా ఆ అందమైన వాళ్ళని చూస్తావు, వస్తావు, ఇది నీకు ఇదే ఆలోచన. నువ్వు ఇంకా బ్రహ్మచారి అనుకోండి, ఇంకా భ్రష్టు పట్టిపోతావు. పరస్త్రీ వ్యామోహము తగదు మంత్రసాధనలోకి వచ్చేవాడికి. నీకు వివాహమైందనుకో అది తప్పు లేదు, నీకు వివాహమై నీ భార్యతో నువ్వు కాపురం చేసుకోవచ్చు. చేయలేదనుకో అది పెద్ద మహాపాపం, తప్పు. అలా కాకుండా నువ్వు భార్యతో కాపురం చేస్తూ బయట తిరుగుళ్ళు తిరుగుతూ ఉన్నావు అనుకో, నీ సాధన వృధా అయిపోతుంది. ఉదాహరణకి విశ్వామిత్రుడే. సరేనండి, మరి కలికాలం అన్నారు, మరి కళ్ళు చూస్తున్నాయన్నారంటే చూడు, చూసినప్పుడు ఏం చేస్తావంటే ఏ మంత్రం అయితే సాధన చేస్తున్నావో వాళ్ళని వాళ్ళలో చూసుకో, చూసుకొని కాళ్ళకి వాళ్ళ కాళ్ళు చూసి నమస్కారం చేసుకో.
నీకు ఆ ఆలోచన రాదు. సపోజ్ లక్ష్మీ అమ్మవారిని ఉపాసన చేస్తున్నావు చూసుకో, కాళీ అమ్మవారిని, లేక దశ మహావిద్యలు అమ్మవారిని వాళ్ళలో చూసుకో, లేక శివయ్య, శ్రీమన్నారాయణుడు వీళ్ళని వాళ్ళలో చూసుకో. అందమైన స్త్రీల్లోనే చూసుకో, వాళ్ళని చూసుకొని కాళ్ళకి దండం పెట్టుకో, మనసులో నమస్కారం చేసుకో, చాలు, నీకు ఆలోచన రాదు, పోదు. ఎవరికి నిరంతరము ఆ మంత్రసాధన చేస్తూ నేను ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు తప్పనిసరిగా ఇది పాటించగలరు. ఎవరైతే ఏదో టైం పాస్కి అనుకున్నారనుకో, టైం పాస్ లాగానే ఉంటుంది జీవితం. ఆ యొక్క చూపుని కంట్రోల్లో పెట్టుకుని, అందువల్ల వివేకానందుల వారు చెప్తారు, కళ్ళని అదుపులో పెట్టుకున్నావు అంటే నువ్వు సాధించింది ఏది లేదు అని. మన మనసుకి కళ్ళకి లింక్ ఉంటుంది, ఆ లింకుని కట్టిపారేయాలి చాలు. కట్టిపారేయాలంటే కళ్ళు మూసుకొని కూర్చోవాలి ఎప్పుడు. ఉదాహరణ, ఎప్పుడు తపస్సు చేసే వాళ్ళు ఏం చేస్తారు, కళ్ళు మూసుకొనే కూర్చుంటారు, చుట్టుపక్కల చూడరు. చూస్తే చెదిరిపోతుంది మనసు. ఊపిరికి కూడా లింక్ ఉంటుంది. ఊపిరి, కళ్ళు, మనసు మూడు లింక్ అయి ఉంటాయి. వీటిని కంట్రోల్లో పెట్టుకోండి చాలు. ఇక ఆ తర్వాత ఆహారం, సాత్విక ఆహారం తీసుకోవటం ఆరంభించండి. అది ఓన్లీ సాధకులకి నేను చెప్పేది. యోగ సాధనలు అంటే తప్పనిసరిగా అంటే ఆ ప్రాణాయామాలు చేసేవాళ్ళు ఆ యొక్క నియమాలు నిష్టలు ఉండాలి. ఉంటేనే వారికి ఆ ప్రాణాయామాలు ఫలిస్తాయి. లేదంటే రకరకాల రుగ్మతలు బయలుదేరతాయి. వాళ్ళకి ఆ యోగా గురువులు చెప్తారు, అయ్యా నువ్వు సాత్విక ఆహారం తినాలి, ఉప్పు కారాలు తగ్గించాలి, మాంసం తినడం తగ్గించాలి అని. కాబట్టి మంత్ర సాధకులు కూడా ఇటువంటి రజస్తమో గుణాలు పెంచే ఆహారాన్ని తినద్దు, తగ్గించేయండి. నేను చెప్పేది ఓన్లీ మంత్ర సాధకులకు మాత్రమే. ఇక మిగిలిన వాళ్ళ విషయాలు నాకు సంబంధం లేదు. మీరు ఎవరైతే ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి అనే ఆలోచనలో ఉంటారో వారు మాత్రం కొద్దిగా వీటిని పక్కన పెట్టండి. మామూలు రెగ్యులర్గా చేసుకునే వాళ్ళంటే ఏదో ఒక మాలో రెండు మాలో ఒక గంట అరగంట చేసుకునే వాళ్ళంటే ఇక మీ ఇష్టం అది. ఎందుకంటే మీరు ఏదో చేయాలి కాబట్టి చేస్తూ ఉన్నాం అని అనుకునే వాళ్ళంటే ఓకే. కానీ ఎవరైతే డెవలప్మెంట్ కోరుకుంటారో మీ సాధనలో, మీ ఫ్యామిలీల్లో, వారు మాత్రం కొద్దిగా తూచా తప్పకుండా నియమాలు పాటించండి. అది ఆహారం అన్నమాట. ఇక మన ప్రవర్తన, వీడి మీద వాడికి చెప్పటం, వాడి మీద వీడికి చెప్పటం, వాడిని తిడతాం వీడిని తిడతాం, చండాలంగా తిడుతూ ఊరకనే తిడుతుంటారు కొంతమంది. అవన్నీ ఆపేసేయండి. ఎవరిని పడితే వాడిని తిడతాం, ద్వేషించటం, ఇవి ఆపేసి పక్కన పెట్టండి. పక్కన పెట్టేశారంటే ఆటోమేటిక్గా అసలు మామూలుగా తీవ్రంగా సాధన చేసావంటే నువ్వు ఆటోమేటిక్గా సాత్వికం వైపు వెళ్ళిపోతూ ఉంటావు. నీకు సమాజంతో కట్ అయిపోతూ ఉంటావు, దూరం అవుతూ ఉంటావు. నీకు నీకు తెలుస్తుంది. ఎవరిని వచ్చి నీ పక్కన కూర్చొని మాట్లాడుతున్నా కూడా నీకు అసహ్యంగా ఉంటుంది. ఛీ, ఏందిరా వీడు తెగ మాట్లాడుతున్నాడు అని. సమాజంతో అన్ని సంబంధాలు కట్ అయిపోతూ ఉంటాయి. ప్లస్ సాధన ఎక్కువయ్యే కొద్దీ నీకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఏమిటి దాని అర్థం ఏమిటి అంటే, నీకు ఈ సమాజంతో బంధాలు వద్దురా, కట్ అవుతూ వెళ్ళిపో.
అని అర్థం అన్నమాట. అలా ఎప్పుడైతే నీలో నువ్వు ఆనందిస్తూ ఆ బ్రహ్మానందాన్ని పొందాలని తపిస్తూ సాధన చేస్తావో అప్పుడు నువ్వు అనుకున్న గమ్యం చేరతావు. ఇప్పుడు చూడండి, కొంతమంది ఉంటారు, ఎగ్జామ్కి పెడతారు, రేయింబోళ్ళు చదువుతుంటారు, ఇక సమాజంతో సంబంధం లేదు, తింటారు, ఇంట్లో ఏదో పెడితే కూర్చొని చదువుకుంటూ ఉంటారు. అలా ఏ రంగమైనా సరే. కానీ ఈ మంత్రశాస్త్రంలో, మంత్ర మార్గంలో ఒక వ్యవహారం ఉన్నది. సరే, సంసారాలు అంటే తీసేయండి, పక్కన పెట్టండి, బాగా గుర్తుపెట్టుకోండి. సంసారాలకు ఒక విషయం చెప్తాను, మీరు తీవ్ర సాధన చేసినా సంసారాన్ని వదిలేయద్దు. మీ భార్య పిల్లల్ని వదిలేసి మీరేదో సాధనలో అన్నారంటే అది మహాపాపం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నీకు బాధ్యత నెరవేర్చాలి. వారి యొక్క అన్ని పనులు చేసిన తర్వాత, అంటే చేసుకుంటూ ఉండు, ఎప్పుడు 60 ఏళ్ళకి చేస్తాను కాదు, వారిని పెద్ద చేసి వారిని ఒక స్థితికి తీసుకొచ్చేసి ఓకే ఇక వెల్ సెటిల్డ్, నేను ఇంకా తీవ్రంగా చేసుకోవచ్చు అని అనుకున్నప్పుడు మాత్రమే తీవ్రంగా చెయ్యి. లేదంటే రోజు కొద్దిగా చేసుకో. ఒకవేళ తీవ్రంగా చేసినా నీ మైండ్ దూరం వెళ్ళాలి అంటుంది కాబట్టి, ఒంటరి అయిపోవాలి అనుకుంటుంది కాబట్టి నువ్వు తీవ్రంగా సాధన చేసినా జాగ్రత్తగా బంధాలని పట్టుకొని రా, లేదంటే అది ఒక మహాపాపం అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే తీవ్రంగా కూడా చేయలేవు సంసారంలో ఉన్నావంటే, అంటే పిల్లలు, భార్య, తల్లి తండ్రులు ఇవన్నీ లింకప్స్ అయి ఉంటాయి కాబట్టి నువ్వు తీవ్రంగా సాధన చేయలేవు. సంసారంలో ఉన్నవాళ్ళు మీకు తగినంత సమయం సాధనకు వినియోగించి చేసుకుంటూ వెళ్ళండి, డెవలప్మెంట్ ఆటోమేటిక్గా అదే జరిగిపోతుంది. ఇలా ఈ మూడు కూడా ఈ యొక్క సాధన ఫలించకపోవటానికి కారణాలు అవుతాయి. అంటే టూకీగా చెప్పేసా, సుత్తి లేకుండా సూటిగా, బోర్ ఫీల్ అవ్వకుండా మీరు కామము, ఆహారము, మన నడవడిక వీటన్నిటినీ బంధించి కళ్ళని, మనసుని, శ్వాసను బంధించడం కష్టం లేండి. ఆ శ్వాసను బంధించడం అనేది చివరి మెట్టు మీదకి వెళ్ళినప్పుడు జరుగుతుంది. ఇది ప్రాణాయామాలు చేయకుండా మంత్ర సాధనతోనే బంధనం అయిపోతుంది. అది ఎప్పుడంటే చివరి మెట్టు మీద ఉన్నప్పుడు మీకు తెలుస్తుంది. కాబట్టి శివలు జాగ్రత్తగా వీటన్నిటిని ఫాలో అవుతూ సాత్విక ఆహారం తింటూ మీ కళ్ళని మనసుని కట్టేస్తూ, అంటే లాక్ చేసేయండి, సాత్విక ఆహారం తింటూ కామ ప్రకోపాలు పెంచే వాటిని తగ్గించేస్తూ దూరం వెళ్తూ వాటికి మీరు జాగ్రత్తగా సాధన చేస్తే మీ యొక్క సాధన తప్పనిసరిగా ఫలిస్తుంది. మేము ఈ సాధనలో ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని మనసారా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.